మీరు చూసుకున్నట్లయితే ప్రకాశం మనకి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో కుప్పకూలిన బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ అంతా కూడా ఒకేసారి అయితే కుప్ప అయితే కూలిపోవడం అయితే జరిగింది. సో మొత్తంగా భారీగా లాడ్జ్ అనమాట. ఈ లాడ్జ్ అంతా కూడా కుప్పకూలిపోయింది. ఇది మనకు చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో ఒక్కసారిగా కుప్పకూలిన లాడ్జ్. ఇక్కడ మీరు చూసుకుంటే ప్రకాశం జిల్లా దోర్నాల్లోని శ్రీశైలం రోడ్డులో 3 అంతస్తుల లాడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆదివారం తెల్లవారుజామునే ఈ ఘటన అయితే జరిగిందనమాట. నూతన భవనం కోసం పక్కనే పునాది తీయటంతో లాడ్జికి పగుళ్ళు అయితే ఏర్పడ్డాయి. దీంతో భవనం పక్కకు అయితే ఒరగడాన్ని యాజమాన్యం గమనించి ఖాళీ చేయించడంతో పెను ప్రమాదం అయితే తప్పిందనమాట. సో ఇలా పెను ప్రమాదం నుంచి అయితే బయటపడ్డారు. లేదంటే మొత్తం లాడ్జ్ అంతా ఈ విధంగా అయితే మొత్తం అంతా కూలిపోయిందనమాట. సో ఇలా కూలిపోయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బిల్డింగ్ అయితే కూలిపోయి పడిపోయింది. సో ఈ విధంగా కూలి పడిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.